V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. పదమూడు జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ వైసీపీకే ఓటింగ్ పడుతుందని తెలియజేశారు బాపు ఆనంద్. సీఎం ఆంధ్రాకి జగనే అవుతాడు, దక్షిణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వాసుపల్లి గణేష్ కుమార్ అవుతారని బాపు ఆనంద్ తెలియజేశారు.
డాబాగార్డెన్స్ ఏరియా ముప్పై ఒకటో వార్డులో మినిమం వెయ్యి నుంచి పదిహేను వందలు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ వస్తుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ మళ్ళీ నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఇంటెలిజెంట్ రిపోర్ట్ కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి కూడా వచ్చింది. మా వార్డులో కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వైఎస్ఆర్సీపీ ఆధిక్యం వస్తుందని ఆధిక్యం వచ్చిస్తుందని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ కూడా జగన్ గారు చేసే ప్రభుత్వంలో సంక్షేమ పథకాల కోసం చెప్తూ ప్రతి ఒక్కరు కూడా బాబు మేము ఫ్యాన్కే వేసాం బాబు, రెండు కూడా ఫ్యాన్కే వేసామని చెప్పి ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పడం జరిగింది. కనుక మాకు చాలా ఆనందంగా ఉంది. దక్షిణంలో వాసుపల్లి అలాగే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామని అనుకుంటున్నాను. గెలిచే అవకాశాలు ఎట్టి పరిస్థితులు లేవండి. ఎందుకంటే బీజేపీ మీద ముస్లిమ్స్ చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే ముఖ్యంగా మన వైజాగ్లో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం చూసిన బీజేపీకి బీజేపీతో పాటు పొత్తు పెట్టుకున్న వీళ్ళని ఈ కూటమిని నమ్మే ప్రసక్తి లేదు. కంపల్సరీ మనకి రైల్వే జోన్ ఒకటి ఇవ్వలేదు. విశాఖ మాత్రం ఈసారి నాలుగు సీట్లని నాలుగు కూడా వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు.